హాయ్ ఫ్రెండ్స్, నేను మీ TRK. ఈరోజు ఒక టాపిక్ మీ ముందు తీసుకొస్తున్నాను. ఏంటంటే ఆ వీధి కుక్కల గురించి. అది ఆ టాపిక్లో పోయే ముందు మన ఛానల్ని చూస్తున్న మిత్రులు కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇంకా ఇంకా కొత్త కొత్త వీడియోస్తోనే ముందుకు వస్తూ ఉంటాను కాబట్టి. ఓకే, thank you friends. అయితే ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే వీధి కుక్కల గురించి అనమాట. అయితే ఇప్పుడు చూస్తున్న మిత్రుల్లో ఎవరైనా డాగ్ లవర్స్, యానిమల్ లవర్స్ ఎవరైనా ఉంటే, ఏదైనా తప్పుగా ఉంటే మీరు క్షమించాలి నన్ను. అదేవిధంగా ఈ డాగ్స్ వలన, ఈ యానిమల్స్ వలన బాధపడ్డ వాటి వలన ఒక బాధపడి దానివల్ల కోల్పోయిన మిత్రులు ఎవరైనా ఉంటే మాత్రం దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాము ఈ వీధి కుక్కలు చాలా డేంజరస్గా తయారైనవి. నేను కూడా ఒక 2 years బ్యాకే ఒక వీడియో తయారు చేసిన. ఆ వీడియోలో చూపించిన ఏంటంటే ఈ వీధి కుక్కలకు ఏమైంది అంటే, ఈ కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత వీధి కుక్కల్లో చాలా మట్టుకి వాటికి చర్మ వ్యాధులు వచ్చి ఉన్నాయి. అయినా కానీ డాగ్ లవర్స్ ఏమంటున్నారు, ఆ వీధి కుక్కల్ని ఎందుకు మీరు ఒక షెల్టర్లో బంధించాలి అనేసి అంటున్నారు. ఎందుకు బంధించకూడదు చెప్పండి? ఎందుకు బంధించకూడదు? వాటికి ఒక డిసీజ్ వచ్చి అవి రోడ్ల మీద తిరుగుతూ ఉంటే వాటిని చూడలేక ఎంతో బాధని అనుభవిస్తున్న చాలామంది ఉన్నారనమాట. అయితే అలాంటి వాటిని మీరు ఎందుకు పెంచుకోరు? డాగ్ లవర్స్ మీరు ఎందుకు తీసుకొని వెళ్ళరు మీ ఇంటికి? ఓన్లీ కొత్త మంచిగా నీట్గా ఉన్న వాటిని మీరు కొనుక్కొని వాటిని పెంచుకొని నేను డాగ్ లవర్ని అన్నంత మాత్రాన మీరు డాగ్ లవర్స్ అవరు. ఎందుకు అంటే వీధి కుక్కలు రోడ్ల మీద వాటి చర్మము ఎంత ఘోరంగా, ఎంత దయనీయ పరిస్థితుల్లో ఉన్నాయంటే ఆ కుక్కలు వాటిని చూస్తేనే బాధ అనిపిస్తుంది నాకైతే. వాటిని మీరు ఎప్పుడైతే మీ ఇంటికి తీసుకువెళ్ళి మీ మధ్యలోనే వాటికి ట్రీట్మెంట్ చేసి బాగోగులు చూసుకుంటారో అప్పుడు మీరు డాగ్ లవర్స్ అవుతారే తప్ప వట్టిగా ఏదో షో కావాలనేసి ఏదో పేపర్లో రావాలనే ఉద్దేశంతోనే మీరు రోడ్ల మీద ఎక్కేసి సుప్రీంకోర్టు ఏదో చెప్పింది కదా, నేను ఒక రాత్రికి రాత్రే ఒక స్టార్ అవ్వాలన్న ఉద్దేశంతోనే మీరు రోడ్ల మీద ఎక్కితే ఇది చాలా గలీజ్ విషయం. ఇక మీరు నిజమైన డాగ్ లవర్స్ ఉండి సుప్రీంకోర్టు తీర్పుకు మీరు వ్యతిరేకంగా వెళ్ళదలుచుకుంటే రోడ్ల మీద ఉన్న చర్మం ఊడిపోయి అతి బాధాకరమైన రీతిలో ఉన్న కుక్కల్ని మీరు ఎప్పుడైతే ప్రేమగా వాటిని ఒడిలో తీసుకొని వాటి బాగోగులు చూస్తారో అప్పుడే మీరు నిజమైన డాగ్ లవర్స్. అప్పుడే మీరు వీధిలోకి రండి, సుప్రీంకోర్టు చెప్పింది న్యాయం కాదు, ఇది కరెక్ట్ కాదు అనేసి మీరు మాట్లాడితే అప్పుడు నేను కాదు సమాజం ఒప్పుకుంటుంది. ఇది మాత్రం మీరు దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్తారని నేను ఆశిస్తున్నా. అలాగే అన్ని రాష్ట్రాల్లో ఈ డాగ్స్ మీద అంటే వీధి కుక్కల మీద అన్ని కేసులు ఫైల్ అయి ఉన్నాయి. హైకోర్టుల్లో ఈ కేసులన్నీ నడుస్తూ ఉన్నాయి. హైకోర్టులు కూడా వీటి విచారణ అంత బాధాకరంగానే అవి చేస్తున్నాయి. వీటికి మన 2025 ఆగస్టు 11వ తేదీ నాడు సుప్రీంకోర్టు ఏం చేసిందంటే ఈ డాగ్స్ ఈ కుక్కల్ని ఒక షెల్టర్ ఏర్పాటు చేసి ఆ షెల్టర్లో ఉంచాలి అనే ఒక తీర్పునిచ్చిందనమాట. అయితే అదైతే నేను కరెక్టే అనుకుంటున్నా. ఎందుకంటే వాటి ఇప్పుడు నీకు నాకు ఏ విధంగా అయితే ఇల్లుందో ఆ ఇంట్లో మనము ఏ రకంగా అయితే ఉంటున్నామో వాటికి కూడా ఒక ఇల్లు ఉండాలి. ఇప్పుడు వేరే వేరే జంతువులకు జూ పార్క్స్ ఎట్లున్నాయో వాటికి కూడా ఒక ఇల్లులాగా ఉండాలని నా ఉద్దేశం. ఉంటేనే కదా రోజు వాటి బాగోగులు వాటిని చూసుకోవడానికి ఒక వ్యక్తి అంటూ ఒక సహాయకులు ఉంటారు, వాళ్ళు చూసుకుంటారు. రేబీస్ వ్యాధి వచ్చిన కుక్కలు ఈ వీధుల్లో తిరుగుకుంటూ ఇతర కుక్కల్ని కాటు వేయడం వలన వాటికి కూడా రేబీస్ సోకి మొత్తం ఇంకా కుక్కలు జాతినే అంతరించిపోయే స్థితిలో ఉందన్నమాట ఇప్పుడు. అయితే ఈ మధ్యకాలంలో మనము సోషల్ మీడియా ద్వారా మనం చాలా వీడియోలు చూసాము. చిన్న పిల్లల మీద దాడి చేసినాయి, ముసలోళ్ళ మీద దాడి చేసినాయి, మీద దాడి చేసినాయి, బండ్ల మీద వెళ్తుంటే వెనకాల అవి పరిగెత్తి కరవడం కూడా మనం చూసినాము. ఇవన్నీ చూస్తున్నా కానీ చిన్నపిల్లల్ని అతి కిరాతకంగా అవి కరుస్తూ ఉన్న వీడియోలు మనం చూసినా కానీ నేను డాగ్ లవర్ని, నేను యానిమల్ డాగ్ లవర్ని కదా. ఒక బోర్డు పట్టుకోవడము, వెళ్ళడము, రోడ్డు మీద నిలబడడం అయిపోయిందా ఇక? నువ్వు నిజంగా వీధుల్లో ఒకసారి తిరుగు, అప్పుడు నీకు తెలుస్తుంది ఆ కుక్కలు ఏ రకంగా ఉన్నాయో. జస్ట్ కార్లోనో లేదంటే ఒక హైఫైగా తిరుక్కుంటూ ఈ వీధుల్లో ఉన్న కుక్కల్ని నువ్వు చూడకుండా, నువ్వు కాదు సారీ, మీరు చూడకుండా ప్లే కార్డులు పట్టుకొని నేను డాగ్ లవర్ని, సుప్రీంకోర్టు నువ్వు ఎట్లా తీర్పిస్తావు, నువ్వు అట్లా ఎట్లా చేస్తావు, మీరేంది అనేసి అంటే ఎంత ఘోరంగా ఉన్నదంటే ఛీ. ఒక్కసారి డాగ్ లవర్స్ అనేవాళ్ళు మామూలుగా స్లమ్ ఏరియాస్, మా మిడిల్ క్లాస్ ఏరియాస్ ఉన్న వీధుల్లో ఒకసారి తిరగండి మీరు, అప్పుడు ఆ వీధి కుక్కల గురించి మీకు తెలుస్తుంది. ఓకేనా? అంతేగాని ఏదో కోర్టులు ఇచ్చిన తీర్పుకు మీరు వ్యతిరేకంగా పోరాడి అది చేసి ఇది చేసి నేను ఏదో చేసినామని అనుకుంటే మాత్రం చాలా రాంగ్. మిత్రులారా, ఒకటే నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, నాకే స్వయంగా నేనే అనుభవించిన ఏంది అంటే, రోడ్డు మీద ఒక రాత్రి జస్ట్ 7:38 నేను జస్ట్ మా కొలీగ్ని రైల్వే స్టేషన్లో దింపి వెళ్తూ ఉంటే 4 కుక్కలు నా బండి వెనకాల పడ్డాయి. అప్పుడు నేను ఒకవేళ స్కిట్ అయ్యి కింద పడ్డా కానీ, ముందు వచ్చే బండ్లను నేను గుద్దినా కానీ ప్రాణ నష్టం ఎంత ఘోరంగా ఉండేదో నాకు ఇప్పటికీ తలుచుకుంటే చాలా బాధగా ఉంది. నేను ఏదో ఒక రకంగా ఏమైనా కానీ అన్నట్టు నేను ఆ బండి డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళినా వాటికి తప్పించుకుంటూ, నాకు ఆ అనుభవం ఉంది కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు వచ్చిన ఈ విషయాన్ని చెప్తున్నా. ఏ కోర్టు అయితే ఇచ్చిందో తీర్పు అది చాలా బాగుంది, అవి షెల్టర్లో ఉండాలి. ఒకవేళ మీకు అంతగానో నచ్చితే కోర్టు చెప్పినట్టు ఆ డబ్బులు కట్టండి, వాటిని మీరు పెంచుకోండి. ఒకవేళ ఎన్జిఓస్ అయితే కోర్టు చెప్పినట్టు చేయండి, ఆ రకంగా ముందుకు వెళ్ళండి. అంతేగాని మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క స్వార్థమైన అనొచ్చు, మీ ఇష్టం ఇంకేమైనా అనుకోండి, నేనైతే స్వార్థమే అంటున్నా. మీ గురించి సాధారణమైన వ్యక్తులు, మధ్యతరగతి వ్యక్తులు, చిన్న పిల్లల మీద అయితే ఇలాంటి దాడులు ఇక ముందు జరగకుండా ఏదైనా ఉంటే మీరు ఆ పోరాటం చేయండి. అంతేగాని ఆ కోర్టులను తప్పుపట్టకండి. సామాన్యమైన జనాలకు ఇబ్బంది కలగకుండా మీరు చూసుకుంటారని నేను ఆశిస్తున్నా. Thank you friends. నేను మీ TRK.